ప్రపంచ సుందరి పోటీలు డెబ్బై రెండవ ఎడిషన్ రెండు వేల ఇరవై ఐదులో మన భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో జరిగాయి. అయితే దీనిలో థాయిలాండ్కు చెందిన ఓపల్ సుచాత చువాంగ్శ్రీ విజేతగా నిలిచారన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ పోటీల వలన తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన లాభం ఏంటి, మరియు millamagee ఎవరు, ఆమె చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు ఏంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. millamagee ఈమె Miss England twenty twenty four winner. హైదరాబాద్లో జరిగిన missworld పోటీలో ఈమె పాల్గొన్నారు. కానీ పోటీ నుండి మధ్యలోనే వెళ్ళిపోయారు. ఒక వేశ్యలాగా భావించడం, మరి వినోదాల కోసం వినియోగించడం, దోపిడీ మరియు అనుచిత ప్రవర్తనలు వంటి ఆరోపణలు చేయడం ద్వారా missworld పోటీలు తీవ్రమైన చర్చకు దారితీశాయి. అధికారిక దర్యాప్తుకు కూడా దారితీశాయి. అయితే ఈ ఆరోపణలను సంస్థ తీవ్రంగా ఖండించింది. ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్ అధికారిక విచారణ నిర్వహించగా మ్యాగీ వాదనలకు మద్దతు ఇవ్వడానికి ఎటువంటి ఆధారాలు లేవని తేలింది. ఈ వివాదం అందాల పోటీల భవిష్యత్తు గురించి మరియు పోటీదారుల పట్ల మన ప్రవర్తన గురించి రకరకాల ప్రశ్నలు లేవడం జరిగింది. అదే సమయంలో ఇలాంటి ప్రధాన సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడంలో భారతదేశం యొక్క అంతర్జాతీయ ఖ్యాతి గురించి ఆందోళన లేవనెత్తింది. Miss England millamagee Miss World twenty twenty five పోటీ నుంచి వెళ్ళిపోయినప్పుడు మొదట్లో ఒక సాధారణ విషయంగా అనిపించింది. నిర్వాహకుల ప్రకారం ఆమె తల్లికి ఆరోగ్యం బాగాలేదని, కుటుంబం అత్యవసర పరిస్థితికి సంబంధించిన విషయంపై ఆమెను పంపించినట్లు తెలిపింది. కానీ ఆమె ఇంగ్లాండ్ చేరిన తర్వాత బ్రిటిష్ టాబ్లాయిడ్ the సన్కు అనే మీడియాకు ఒక పేలుడు ఇంటర్వ్యూ ఇవ్వడం వలన ఇది నాటకీయంగా మారింది. దీనిలో భారతదేశంలో తన అనుభవం గురించి పూర్తిగా భిన్నంగా భిన్నమైన కథనాన్ని బయటపెట్టింది. హైదరాబాద్లో తన ఎనిమిది రోజుల బసలో తాను దోపిడీకి గురయ్యానని మరి అవమానించబడ్డానని ఆరోపించింది. ప్రతిష్టాత్మక అంతర్జాతీయ పోటీలకు అర్హత పొందిన మహిళలా కాకుండా ప్రదర్శన కోతులలాగా పోటీదారులను చూసినట్టు పేర్కొంది. తీవ్రమైన ఆరోపణలు ఏమిటంటే ధనవంతులైన స్పాన్సర్లు, దాతల కోసం బలవంతపు వినోదాలు చేశారని వ్యాఖ్యానించారు. సాయంత్రం కార్యక్రమాల్లో ఈ స్పాన్సర్లైన పురుషుల సమూహాలతో టేబుల్కి ఇద్దరు కూర్చోవాలని వాళ్ళు చేసిన ఆర్థిక సాయానికి విరాళాలకు ధన్యవాదాలు అనే పేరుతో ఇలా చేస్తున్నారని చెప్పారు. కానీ వాళ్ళ మాటలు తనకి తీవ్రమైన అసౌకర్యానికి గురి చేశాయి. టేబుల్పై ఉన్న పురుషులు ఈ మాటలపై ఇంట్రెస్ట్ చూపలేదని తెలిపింది. ఈ పోటీదారులను ఒక సామాజిక మార్పు కోసం ఎదిరించే వారిగా కాకుండా ఒక వినోదపు వస్తువుగా చూశారని పేర్కొంది. అంతేకాకుండా పోటీదారులు రోజంతా భారీ మేకప్ మరియు ఫార్మల్ ఈవినింగ్ గౌన్లు వేసుకోవడం తప్పనిసరని అదనపు ఫిర్యాదులు కూడా ఉన్నాయి. వివిధ కార్యక్రమాలలో అతిథులను తగినంతగా అలరించకపోతే పోటీదారులను పోటీ అధికారులు బోరింగ్ క్యాండిడేట్స్గా తిట్టారని కూడా పేర్కొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మిస్ మ్యాగీ ఆరోపణలను పరిష్కరించడానికి వేగంగా చర్యలు తీసుకుంది. ప్రత్యేక కార్యదర్శి జిఎస్ రంజన్ స్వయంగా ఈ వాదనలపై సమగ్ర దర్యాప్తు నిర్వహించారు. సీసీటీవీ ఫుటేజీలు చూడటం, తోటి పోటీదారులను ఇంటర్వ్యూ చేయడం, మ్యాగీ కూర్చున్న టేబుల్ ఎపిసోడ్పై దృష్టి సారించింది. అయితే మ్యాగీ కూర్చున్న టేబుల్ దగ్గర ఒక సీనియర్ ఐఏఎస్ అధికారితో పాటు అతని భార్య, కోడలు మరియు మహిళా స్నేహితురాలు కూడా ఉన్నారు. ఫ్యామిలీ మెంబర్స్తో ఉన్నప్పుడు ఇలాంటి అనుచిత ప్రవర్తనలు నమ్మశక్యంగా లేవని వర్ణించారు. missworld ఆర్గనైజేషన్ చైర్పర్సన్ మరియు సీఈఓ జూలియా మోర్లీ ఆమె వాదనలను తీవ్రంగా ఖండించింది. పూర్తిగా ఆధారం లేనివని పేర్కొంది. ఆమె భారతదేశంలో ఉన్నప్పుడు ఆమె తన అనుభవాన్ని, ఆనందాన్ని, తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలని ప్రశంసిస్తూ ఒక మీడియాతో జరిగిన ఇంటర్వ్యూలో చెప్పారు. ఈ వీడియోని ఆ సంస్థ విడుదల చేసింది. ఇలా ఈ missworld పోటీలు వివాదాస్పదంగా చర్చలతో ముగిశాయి. అయితే ఇప్పుడు ఈ missworld పోటీలు తెలంగాణలో నిర్వహించడం వలన ఆ రాష్ట్రానికి వచ్చే లాభాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ missworld పోటీలో తెలంగాణకు ప్రపంచ గుర్తింపు తెచ్చిపెట్టాయి. ఈ ఈవెంట్ ద్వారా తెలంగాణ సంస్కృతి, పర్యాటక ప్రదేశాలు ప్రపంచానికి పరిచయం అయ్యాయి. హోటళ్ళు, రవాణా, వ్యాపార రంగానికి ఆర్థికంగా లాభాలు వచ్చాయి. ఈ పోటీలో తెలంగాణకు బ్రాండింగ్, పర్యాటక, ఆర్థిక, సాంస్కృతిక ప్రచారానికి గొప్ప అవకాశంగా నిలిచింది. జరూర్ ఆనా అనే నినాదంతో ఈ ప్రతిష్టాత్మక అంతర్జాతీయ కార్యక్రమానికి ఆతిథ్యం ఇవ్వడం ద్వారా తెలంగాణ ప్రపంచ వేదికపై తనదైన ముద్ర వేసింది. నూట ఎనిమిది దేశాల నుంచి వచ్చిన పోటీదారులు, అంతర్జాతీయ మీడియా ప్రముఖులు తెలంగాణ సంస్కృతి, పర్యాటక ప్రదేశాలు, మౌలిక సదుపాయాలను ప్రత్యక్షంగా చూసే అవకాశం కలిగింది. ఇది తెలంగాణకు అంతర్జాతీయ గుర్తింపు తీసుకురావడం జరిగింది. ప్రపంచ సుందరిమణులు చార్మినార్, వరంగల్ కోట, యాదాద్రి ఆలయం, బుద్ధవనం వంటి ప్రదేశాలను సందర్శించడం ద్వారా తెలంగాణ పర్యాటక రంగానికి గొప్ప ప్రోత్సాహాన్ని అందించినట్లయింది. దీనివల్ల తెలంగాణ పర్యాటక ప్రదేశాలపై ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి పెరిగి భవిష్యత్తులో విదేశీ పర్యాటకుల సంఖ్య గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. ఈ ఈవెంట్ల నిర్వహణ వల్ల హోటళ్ళు, రవాణా, ఆహార రంగాల్లో తాత్కాలికంగా వ్యాపారం పుంజుకుంది. స్థానిక వ్యాపారాలు, హస్తకళా దుకాణాలకు కూడా ప్రయోజనం కలిగింది. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా పేర్ని నృత్యం ప్రదర్శించడం, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం, రెండు వందల యాభై మంది కళాకారుల ప్రదర్శనలు వీక్షకులను ఆకట్టుకున్నాయి. తెలంగాణ కళలు, సంస్కృతి ప్రపంచానికి పరిచయం అయ్యాయి. ఈ missworld పోటీలో తెలంగాణలో పెట్టుబడులకు అనుకూలమైన వాతావరణం ఉందని ప్రపంచవ్యాప్తంగా తెలియజేశాయి.